శ్రీ గురుభ్యో నమః. Bhakthi TV ప్రేక్షకులకి శ్రావణమాస విశేష కార్యక్రమానికి స్వాగతం. లక్ష్మీదేవి తత్వములో అష్టవిధములుగా లక్ష్మీదేవి స్వరూపాన్ని మనం గమనిస్తున్నాం. అసలు ఈ శ్రావణ మాసములో అమ్మవారిని లక్ష్మీ స్వరూపముగా ఆరాధించేటువంటి తత్వం వెనకాల ఆంతర్యము ఏమిటి? మనకి శ్రీ సూక్తమునందు హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం అంటూ అమ్మవారి యొక్క స్థానము ఏమిటి అంటే వృక్షోధ బిల్వహ అంటుంది. అమ్మవారు బిల్వవృక్షము మూలమునందు అమ్మవారు ఉంటుంది. బిల్వవృక్షము అమ్మవారి యొక్క స్థానము అన్నట్టుగా మనకి తెలియజేస్తుంది. లక్ష్మీప్రదమైనటువంటిది, సౌభాగ్యప్రదమైనటువంటిది. ఇక లక్ష్మి అనగానే ధన ప్రాధాన్యము మాత్రమే కాదు, అందుకు అనుసంధానమై ఉన్నటువంటి ఇతరములైన విషయాలను కూడా మనం సంగ్రహించాలి దీనిలో. అవి ఏమిటి అంటే, లక్ష్మీతత్వము అభివృద్ధికి సూచిక అయితే ఆరోగ్యము, ఆనందము, అభివృద్ధి, ఒక తృప్తి, ఆధ్యాత్మికత ఇవన్నీ కూడా అష్టైశ్వర్యముల యందు భాగమే. ఇక ఈనాటి కాలానికి అష్టవిధ ఐశ్వర్యములు ఎంత ముఖ్యమో అష్టవిధ దారిద్ర్యములకు తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం. లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి వీరిద్దరూ కూడా అక్క చెల్లెళ్ళుగా మనకి శాస్త్రం చెప్తుంది. ఇద్దరూ కూడా సముద్రుని యొక్క కుమార్తెలు అంటుంది. అక్కడి నుంచే పుట్టారు కాబట్టి, సముద్ర మథనంలో ఇద్దరూ పుట్టారు. 14 వస్తువుల యందు వీరు కూడా ఉన్నారు కాబట్టి వీరితో పాటుగా పుట్టినటువంటి చంద్రుడు, వీరి వలన ఆ చంద్ర ప్రభావము మనసు మీద కలుగుతుంది. అందుకే చూడండి, ఆనందము, సంతోషము లక్ష్మీదేవితోటి, బాధ, నిరుత్సాహము జ్యేష్ఠాదేవితోటి, ఈ అనుసంధానము జరుగుతూ ఉంటుంది. చంద్రము, చంద్రమ మనసోజాత, చంద్రుడు మనఃకారకుడు, మనస్సుకు సంబంధించినటువంటి వాడు. ఆ చంద్రుడు, లక్ష్మీదేవి, జ్యేష్ఠాదేవి, ఈ అనుసంధానాన్ని మనం స్పష్టంగా గమనించవచ్చు. అష్టవిధములైనటువంటి ఐశ్వర్యములు మనకి ఎంత ముఖ్యమో అష్టవిధ దారిద్ర్యములు కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఏ పని చెయ్యడం వలన నేను అక్కడ ఉండను అని అమ్మవారు స్పష్టంగా చెప్తుందో, ఇవి ఆచరిస్తూ ఇవి లేవే అని అనుకోవడము ధర్మం కాదు కదా. అందుకని ఇక్కడ లక్ష్మీ ప్రాధాన్య తత్వమునందు ఏ ఏ పనులు చెయ్యడం మూలాన అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మనం పొంది ఆశీస్సులతోటి అనుగ్రహంతో అభివృద్ధి పదంలో ఉంటాము అన్నది మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం. అష్టవిధ దారిద్ర్యములందు అతి ముఖ్యమైనటువంటి దారిద్ర్యము ఏమిటి అంటే చిరిగిన బట్ట కట్టుకోవడము, ఎదుటివారి వస్త్రములు ధరించటము, ఎదుటివారి ఎంగిలి భుజించటము. గుర్తుపెట్టుకోవాలి. ఒకరిని చూసి ఈర్ష్యపడటము కూడా ఒక దారిద్ర్యమే.
దానిని భావదారిద్ర్యము అంటాము. పేదరికం వేరు, దారిద్ర్యం వేరు. పేదరికం అంటే ఏమిటి? ఈరోజు ధనం లేదు, కానిలో వాడి స్ఫూర్తి ఉంది వాడికి. ఈ పేదరికాన్ని తన యొక్క కష్టంతో అధిగమించగలిగినటువంటి స్ఫూర్తి, ఆ శక్తి అతనికి ఉన్నాయి. అతని ఎదురుగుండా ఐశ్వర్యం ఉన్నది, అతనికి అష్టైశ్వర్య సౌభాగ్యమంతా కూడా కనుల ముందు ఉన్నది. దానిని అనుభవించేటువంటి మానసిక చైతన్యం అతని దగ్గర కరువు అవుతోంది. అది దారిద్ర్యం. ఎదుటివాడికి ఉంది, అయ్యో వాడికి ఉందే నాకు లేదే ఇలా ఏడవడము, అది దారిద్ర్యం. అది పేదరికం కాదు సుమా, గుర్తుపెట్టుకోవాలి. మనకి అష్టవిధములైనటువంటి దరిద్రముల యందు అతి ముఖ్యమైనటువంటి నాలుగు వస్తువులు ఏమిటి అంటే, చిరిగిన వస్తువు ధరించరాదు, చిరిగిన బట్ట ధరించరాదు, ఎదుటివారి బట్టలు మనం ధరించకూడదు, ఎదుటివారి ఎంగిలి మనం భుజించకూడదు, ఎదుటివారి యొక్క ఉన్నతిని చూసి మనం అసూయ చెందకూడదు. ఎదుటివారు బాగున్నారని చెప్పి చూసి ఏడ్చేటువంటి వాళ్ళు కోకొల్లలు మనకి చుట్టుపక్కల వాళ్ళు. అది భావదారిద్ర్యం, అది చాలా తప్పు పని. అది ఈనాటి కాలంలో ముందు ఈ విషయాలు తెలుసుకోవడం చాలా ప్రాధాన్యం మనకి. ఎందుకంటే టార్న్ జీన్స్, మామూలుగా చక్కగా ఉన్నటువంటి జీన్స్ మీకు 500కో 1000 రూపాయలకో దొరుకుతుంది. దానిని చింపడం వలన దాని యొక్క ధర 3000కి వెళుతుంది. ఇది అతి గొప్ప భావదారిద్ర్యం సమాజంలో ఈనాడు. వాళ్ళు గొప్పవాళ్ళుగా మనం భావిస్తున్నారు చాలామంది. వాళ్ళని చూసి ఓహో వాడి దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి, వాడు అది వేసుకుంటున్నాడు కాబట్టి నేను వేసుకోవచ్చు అనేటువంటి ఒక భావనలో సమాజం నడుస్తోంది. ధనం ఒక్కటే ఐశ్వర్యము కాదు అని మనం గమనించినప్పుడు, సంస్కృతి సాంప్రదాయం కూడా అందులో భాగాలు అని గుర్తించినప్పుడు ఆ పని ఎంత తప్పు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఎప్పుడైనా లక్ష్మీప్రదమైనటువంటి శౌర్య ప్రాధాన్యమైనటువంటిది దైవం అవుతుంది. అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూడండి, లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అంటారు శంకర భగవత్పాదుల వారు. ఎంత ఎంత రాజసంగా ఉన్నది అమ్మవారు. దాసీభూత సమస్త దేవ వనితాం, అమ్మవారి చుట్టూ దాసదాసీజనమంతా ఉన్నారు అమ్మవారి సేవలు చేయడానికి. అమ్మవారు ఆ కమలంలో జన్మించింది ఆవిడ, సముద్ర గర్భంలో నుంచి పుట్టింది ఆవిడ. లోకైక దీపాంకురాం, లోకానికంతటికీ కూడా వెలుగుని అంకురింప చెయ్యడానికి హేతువైనటువంటి అమ్మవారి యొక్క జ్యోతి స్వరూప చైతన్యము అమ్మవారిగా చెప్పబడుతున్నది. ఎంతటి దార్శనికత ఉన్నది అందులో. ఆ లక్ష్మీప్రదమైనటువంటి తత్వమునందు అమ్మవారి యొక్క జ్ఞానము కూడా ఉన్నది. దీపము జ్ఞానానికి సూచిక. నాలో ఉన్న అజ్ఞానము తొలగిపోవడము కూడా అమ్మవారి అనుగ్రహంతోనే కదా సాధ్యము. అలాంటి అమ్మవారి తత్వాన్ని అర్థం చేసుకోవడానికి అందులో ధనమొక్కటే ప్రాధాన్యము కాదు అని అనుకుంటే ఈ విధమైనటువంటి విపరీత పోకడలు, ఒకళ్ళు తిన్నది లాక్కుని మనం తినడం, ఒకళ్ళు వేసుకున్నటువంటి బట్టలు మనం వేసుకోవడం, ఒకరిని చూసి ఈర్ష్యపడుతూ జీవితాన్ని గడిపేయటం ఇది కాదు లక్ష్మీ ప్రధానమైనటువంటి విషయాలు కావయ్యా ఇవి అని మనకి శాస్త్రము తెలియచెప్తున్నది. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ జుషతాం. అమ్మవారి యొక్క తేజస్సు, రథ గజ తురగ పదాది ఆ పదమంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మాత్రమే సాధ్యమవుతాయి. అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే మనకి గౌరవం లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే సరస్వతీ లక్ష్మి విద్యాలక్ష్మిగా మారుతుంది, మన నోటి మీద వాక్కుగా ప్రవహిస్తుంది అమ్మవారు. ఇదంతా కూడా మనం అర్థం చేసుకోవాలి. ముందు కూడని పనులు ఏమిటో అర్థం చేసుకుంటే కూడినటువంటి పనులు ఎలా చెయ్యాలో తెలుసుకునేందుకు ఆసక్తి ఏర్పడుతుంది. సక్తుమివతితవునా పునంతో ఎత్ర ధీరా మనసా వాచమక్రత అండంలో ఆ ధీరత్వము, ధైర్యత్వము, అక్కడ ఎక్కడ దైన్యత్వము లేనితనమే లక్ష్మీతత్వము అని గ్రహించాలి మనం. అదే గీతాచార్యుడు చెప్తాడు, అయ్యా నువ్వు పిరిగివాడిలా పక్కన కూర్చుంటే అది భావదారిద్ర్యం అవుతున్నది. హతోవా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసీమహి తస్మాదుత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. రాజ్యలక్ష్మిని వరించాలంటే ముందు అడుగు వెయ్యవయ్యా, చచ్చిపోతాననో చంపుతున్నానో భావదారిద్ర్యము నీకెందుకు, నేనున్నా చూసుకుందుకి. గెలిచావా రాజ్యము నీది, చచ్చావా అమరుడు అవుతావు. ఏదైనా ముందు అడుగు వెయ్యి, ముందు పని చెయ్యి, ముందు శ్రమించు, ఆ శ్రమకు తగ్గ ఫలితం నీకు లభిస్తుంది అంటాడు. అది తత్వము, అది లక్ష్మీతత్వము, ఆ ధైర్యము, ఆ ధీరత్వము, ఆ శౌర్యము. ఇదిలో నేనేం చేయలేకపోతున్నానే, అయ్యో నేనింత నిస్సహాయంగా ఉన్నానే, ఇది భావదారిద్ర్యం. నా దగ్గర డబ్బులుంటే చేస్తాను అనుకునేవాడు దరిద్రుడు, నా దగ్గర ఉన్నంతలో చేస్తాను వీడు ధనవంతుడు. నా దగ్గర 10,000 ఉన్నాయి, నా జీతానికి నా ఇంటికి సరిపోను, నేను 100 రూపాయలు మాత్రమే దానం చెయ్యగలను అనుకున్నాడు. 100 రూపాయలు మాత్రమే దానం చేశాడు, వాడు పేదరికాన్ని అధిగమించాడు. అయ్యో 10,000 ఒక్క 100 ఉండుంటే ఆ 100 రూపాయలు నేను దానం చేసి ఉండేవాడినే. వాడు ఎప్పుడూ భావదారిద్ర్యంలోనే ఉంటాడు. వాడు గుర్తుపెట్టుకోవాలి. ఆలోచన హితమైనటువంటిది, ఆలోచన సరళినందు కూడా లక్ష్మీతత్వము మనకి ప్రతిబింబిస్తూ ఉంటుంది. కాబట్టి అతి ముఖ్యమైనటువంటిది ఆలోచన, అతి ముఖ్యమైనటువంటిది కొన్ని సాంప్రదాయ విధానాలలో జీవించటము. ఇది దారిద్ర్య వినాశనానికి తోడ్పడితే ఆ ధీరత్వము, ధైర్యత్వము, ఆ శౌర్యము, మనలో ఉండేటువంటి జ్ఞాన ప్రచోదనము లక్ష్మీతత్వముగా భాసిల్లి మనల్ని ఉత్తమ మార్గంలో నడిపిస్తుంది. ఇది అర్థం చేసుకోకుండా కేవలము ధనం వరకే మనం అమ్మవారిని చూస్తే ధనమేముంది, ధనం చేతిలో రాసులు రాసులుగా పడి ఉంటుంది. అది అనుభవించటానికి ఆరోగ్యం ఉండదు, అది అనుభవించటానికి ధైర్యం చాలదు. అది బయటికి తీస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాడు పట్టుకుంటాడు, అది బయటికి తీస్తే పక్కవాడు ఏడుస్తాడు. ఈ భయాలలో సాగిపోతున్నటువంటి దారిద్ర్యభరితమైన జీవితం కంటే ఉన్నదానిలో తృప్తి చెంది తాను అనుభవిస్తూ 10 మందికి పెడుతూ రాజాలాగా మహారాజుగా అత్యద్భుతమైనటువంటి వైభవంతో బ్రతకగలగడమే నిజమైనటువంటి లక్ష్మీ సౌభాగ్యానికి సూచిక అని మనం అర్థం చేసుకోవాలి. ఇది నిజమైనటువంటి లక్ష్మీతత్వానికి సూచిక. ఇదే శంకర భగవత్పాదుల వారు ఆనాడు ఒక ఇంటికి భిక్షాటనకు వెళ్ళినప్పుడు చూడండి, పేదరికం వేరు, దారిద్ర్యం వేరు. ఇందాక చెప్పాను కదా, అట్లా ఆ స్వామివారు అమ్మవారు పరీక్ష పెడుతుంది సాధకుడికి. వీడు ఏం చేస్తాడు, వీడు ఎంత చేస్తాడు, వీడు ఎలా చేస్తాడు, వీడు గమనిస్తుంది అమ్మవారు. వెళ్ళాడు ఆయన ఒక ఇంటికి. భవతీ భిక్షాం దేహి అన్నాడు ఆయన. అమ్మా నాకేదైనా ఉంటే భిక్ష పెట్టన్నాడు. ఆ అమ్మాయి పేదరికం. భర్త బయటికి వెళ్ళాడు యాయవారానికి, ఇంకా రాలేదు అతను. అయ్యా, ఈ క్షణంలో నా దగ్గర ఈ ఉసిరికాయని మించి ఇంకేమీ లేదయ్యా, ఈ ఉసిరికాయనే నీవు భిక్షగా స్వీకరించవయ్యా, అమ్మవారికి నివేదన పెట్టింది అని ఆ ఉసిరిక అతని జోలిలో వేసింది. అమ్మ అనుగ్రహించింది. ఏమందుకు? నాకు ఇంతే ఉన్నది, ఇందులో నుంచే నీకు చేస్తున్నానయ్యా అని చెప్పింది తప్ప అయ్యో ఇంకొంచెం ఉంటే బావుండునే అనేటువంటి భావదారిద్ర్యాన్ని ఆమె ప్రదర్శించలేదు అక్కడ. అందుకనే అంగం హరే పులకభూషణమాశ్రయింతి అని కనకధారా స్తోత్రాన్ని ఆ మహానుభావుడు శంకర భగవత్పాదుల వారు ఆ క్షణంలో రాశారు. ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నారు. కనక ఉసిరికాయల యొక్క ఆ ధారని రాశిగా అక్కడ నింపి ఆమెకిచ్చారమ్మా, అనుభవించు నువ్వు. ధనము కూడా ధర్మం ఉన్న చోటే ఉంటుంది. అందరి దగ్గర ఉంది కదండి అంటే నిజానికి బయట నుంచి చూసేవాడికి మాత్రమే అక్కడ ధనం ఉన్నట్టుగా కనబడుతుంది. కానీ నిజానికి ఆ లక్షణము లేని ఐశ్వర్యప్రదము కానటువంటి ఆ ధనము అక్కడ సద్వినియోగము కాదు, వాడికి ఉపయోగపడదు. ఇది సూక్ష్మ రహస్యము. మనం లోపలికి వెళ్ళి చూస్తే కనుక మనకు అర్థం కాదు. ఎందుకని దూరపు కొండలు నున్నగా ఉంటాయి, మనకి బయట నుంచి కనిపించిందే నిజం అనుకుంటాం మనం. నిజానికి అక్కడ ఆ భావ ప్రకటనలో అది అక్కడ వారికి సిద్ధించడానికి చాలా అనుకూలత ఉండదు వాళ్ళకి. ఇలాంటి చోట ఆ తినేటువంటి వ్యక్తి సంపాదించేది 10,000 కావచ్చు, 1000 కావచ్చు. తిన్న దాంట్లో తాను తృప్తిగా తిన్నాడు, పెట్టేటప్పుడు తృప్తిగా పెడతాడు. అందుకే వారికి ఏ లోటు రాదు, ఏ అనారోగ్యము రాదు, ఏ కష్టము రాదు, వారికి ఏ ఇబ్బంది రాదు. ఎలాంటి కష్టం వచ్చినా దాన్ని అధిగమించేటువంటి పరిస్థితి కూడా వారి వెనకాలే అమ్మవారు లక్ష్మీతత్వంగా వారికి అందిస్తుంది. ఇదే నిజమైనటువంటి రహస్యం. ఆ క్షణాన ఆ అమ్మ తన దగ్గర ఉన్నది ఉసిరికాయే, అయ్యో ఇది భగవంతుడికి నివేదన పెట్టేశానే, ఇది నేను ఇంకా ఉండుంటే బాగుండేది కదా అని చేతులు నలుపుకుంటూ కూర్చోలా, అయ్యా ఇది నా దగ్గర ఉన్నది, ఇది మాత్రం నీకు ఇవ్వగలుగుతున్నాను, స్వీకరించవయ్యా అన్నారు. స్వామివారు సంతోషించారు, అమ్మవారిని రప్పించారు. ఆ ఉసిరికాయల్ని రాశిగా కనక ఉసిరికాయల యొక్క బంగారు ఉసిరికాయల వర్షాన్ని కురిపించారు ఆయన. అలా ఆ లక్ష్మీతత్వాన్ని ఆమెకు అందించారు. ఇప్పుడు లక్ష్మీదేవి ధైర్యంగా వారింటికి వెళుతుంది. ఎందుకని? ఆ అమ్మకి ఏ పక్షపాతము లేదు. ఉన్నంతలో 10 మందికి పెడుతోంది, తాను తింటోంది, 10 మందిని ఆనందంగా ఉంచుతోంది. ఇతని దగ్గర నేను ఉండవచ్చు అని అనుకుంటుందా, ఈమె దగ్గర నేను ఉండవచ్చు అని అనుకుంటుందా ఆమె. అమ్మవారిని కూడా ఎలా ప్రార్థించాలిట అంటే, అమ్మవారిని కూడా ఎలా కొలవాలి అంటే, నా దగ్గర స్థిరముగా ఉండే విధముగా రా జననీ అని కొలవాలి అమ్మవారిని. మళ్ళీ వెళ్ళిపోతున్నట్టుగా రాకూడదు నువ్వు, మళ్ళీ నా దగ్గర ఉండేటప్పుడు చక్కగా స్థిరముగా ఉండేటట్టుగా రా తల్లి. మమ మాంగళ్యయుక్త, నాకు సర్వ శుభమంగళమును అందించేటువంటి ఒక సిరి, ఒక లక్ష్మిగా నా దగ్గర స్థిరముగా ఉండేటట్టుగా రాజనని ఎప్పుడూ నా దగ్గర చక్కగా ఉండాలి. లక్ష్మీ స్థిర నివాసం ఏర్పడుతోంది అంటే ఆ లక్ష్మితో పాటుగా ధర్మము ఉంటే అది నా చేత సత్కార్యాలు చేయిస్తూ, నాకు ధర్మ మార్గాన్ని ఉపదేశిస్తూ, ధర్మవృద్ధితోటి లోకహితమైనటువంటి సత్కార్యములు చేయడానికి దోహదపడే విధంగా నా దగ్గరకు రాజనని అని అడుగుతున్నాం అమ్మవారిని. అది నిజమైనటువంటి తత్వం, అది నిజమైనటువంటి లక్ష్మీ తత్వానికి సూచిక, అది నిజమైనటువంటి ఐశ్వర్యానికి సూచిక. అందుకనే ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేత. ఐశ్వర్య కారకుడు ఎవరు అంటే ఈశ్వరుడు. ఆ ఈశ్వరుని ఏమని చెప్తున్నాం మనం? నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో అని కొలుస్తూ సుశాచమే సుదినంచమే. ప్రతిరోజు ఆనందంగా గడిచిందనుకోండి, ప్రతిరోజు ఆ రోజు గడిచిన తర్వాత అమ్మయ్య ఏ కష్టము లేదు అని అనుకుని నేను ప్రశాంతంగా నిద్రపోయాను అనుకోండి, సుఖవంతమైనటువంటి నిద్ర నేను పొందగలుగుతున్నాను అనుకోండి, ఏ అనారోగ్యము నా శరీరాన్ని తాకటం లేదనుకోండి, కనిపించిన ప్రతి వ్యక్తి నాకు మిత్రత్వంతో ఉండి నాకు దోహదపడుతూ నన్ను ఉత్తమ మార్గంలో నడిపిస్తున్నాడు అనుకోండి, అంతకు మించినటువంటి ఐశ్వర్యం ఏమైనా ఉన్నదా? నా దగ్గర 10 రూపాయలు చూడగానే అమ్మో వీడికి 10 రూపాయలు వచ్చేసిందే అని బాధపడేటువంటి వాడు నా వెనకాల ఉంటే ఎక్కడ వీడికి నా సంపాదన తెలిస్తే వాడి దృష్టి నా మీద పడుతుందో అని ప్రతిక్షణం నేను జాగ్రత్తగా ఉంటూ వచ్చే ప్రతి రూపాయి వెనకాల ఏ శత్రువు నన్ను ఇబ్బంది పెడతాడో అనేటువంటి భయంతో నేను ఉన్నాను అనుకోండి, అంతకన్నా మించినటువంటి నరకం ఇంకొకటి ఉన్నదా? ఆలోచించండి ఒక్కసారి, గ్రహించండి ఒక్కసారి. నిజమైన ఆనందం ఎక్కడ ఉన్నది? మన పరిసరాలని మనకు అనుకూలంగా మార్చుకుని ప్రతి వ్యక్తిని కలుపుకుంటూ సన్మార్గంలో వెళ్ళడంలో కదా ఉన్నది. మనుషుల్ని అవసరాలకు వాడుకుంటూ నిర్హేతుకమైనటువంటి శారీరక మానసిక అవసరాలతోటి సమాజాన్ని భ్రష్టు పట్టించేటువంటి నీచుల మధ్యలో నిరంతరము అమ్మవారి ధ్యానంలో సదా మిత్రత్వ భావనతోటి మనల్ని ఒక మొత్తం మార్గంలో నడిపించేటువంటి శ్రేయోభిలాషుల వెనకాల ఉండి అటు గురువుల రూపంలో, దైవం రూపంలో, మనుషుల రూపంలో నడిపిస్తూ ఉంటే, అలాంటి మ్లేచ్ఛులు మనకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటే ఎంత ఆనందం అది. సుశాచమే సుదినంచమే. ప్రతి సూర్యోదయము కూడా ఉత్తమ సూర్యోదయమై ప్రతిరోజు గడిచిన ప్రతిరోజు నాకు ఆనందాన్ని మిగులుస్తే ఎంత ఆహ్లాదంగా ఉంటుంది కదా. ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి మీరు పరిశీలించండి. ఈ రహస్యాన్ని మనం అర్థం చేసుకోవడంలోనే నిజమైనటువంటి జీవన సాకార రహస్యం ఉన్నది. అదే నిజమైనటువంటి లక్ష్మీతత్వానికి సూచిక. ఆ లక్ష్మీతత్వమే ఈ శ్రావణ మాసములో మన చేత లక్ష్మీదేవి ఆరాధన చేయించిన, ఈశ్వరారాధన చేయించిన, ఆ కృష్ణాష్టమి రోజున అమ్మవారి యొక్క కృష్ణ పరమాత్మ యొక్క ఆరాధన చేసిన, హయగ్రీవద జయంతి నాడు ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందిన, ఇవన్నిటికీ కారణం ఏమిటి? ఇవన్నింటికీ రహస్యం ఏమిటి? వీటన్నింటికీ ప్రాతిపదిక ఏమిటి అంటే ధర్మము, ధర్మాచరణ, ధర్మము ఎడల అనురక్తి. ఇది మనం గ్రహించాలి. ఇది మనం శోభించేలా, శోభిల్లేలా పాటుపడాలి.
ఈ తత్వాన్ని అర్థం చేసుకుని సర్వము సర్వజనులు కూడా ఉత్తమ మార్గంలో నడిచి ఒక సమరసమైనటువంటి ఒక సామరస్యంతో కూడినటువంటి ఉత్తమ సమాజ జీవన విధానంలో ఒక ఉత్తమమైనటువంటి మార్గాన్ని అవలంబిస్తూ అందరూ ఆనందంగా సంతోషంగా సౌభ్రాతృత్వంతో ఒక్క మాట మీద వెళ్ళే మంచి రోజు సమాజంలో రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.